నమస్కారం జయ జయ మర్వ మగత శ్రీ రామ దేశ రోజీ పార్ పల్లని సునీల్ పల్వన అని చౌగ కులా కెమెరా ఫిరలా మన సోటూ దాదా అనో పప్ూ సర ఇ కుస్తే మైదాన అని కుస్తి కుస్త మైదా మధ్య దువెస్ మదా మధ్య బే బ ఫిరవల మోడలాగలిజ శిందేలా పైల పేసే మిత్రాన మిరణ యువరాజి హా వర్ష ఫారా మధ్య కుస్త కు బెల్య మిత్రానో జిఖలాపేక్ష కసా యావరాజిందే ఫుస్ మైదా ఫృశ్యలె మేట చూ